వాక్యం ఏం చెబుతుందంటే, శ్రమలు వచ్చినప్పుడట మనము మన జీవితాల్లో అభివృద్ధి కనబడుతుందట. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ వచనాలనే మీకు చూపించి నేను ముగిస్తాను. దేవునికి మహిమ కలుగునుగాక. శ్రమలు వచ్చినప్పుడు మీరు వృద్ధి కలగజేయబడతారు, మీకు వృద్ధి కలుగుతుంది. శ్రమలు వస్తేనే మీకు వృద్ధి కలుగుతుంది. ఒక పాస్టర్ గారు దగ్గరికి ఒక యవనస్తుడు ప్రదీప్ లాంటి వ్యక్తి వచ్చాడట. వచ్చి, ఆ పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేయండి అని అంటే, ఆ పాస్టర్ గారు ప్రార్థన చేయడం ప్రారంభించారట. ఏమని ప్రార్థన చేశారంటే, దేవా, ఈ బిడ్డకు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం కూడా శ్రమలు అనుగ్రహించండి, శ్రమలు అనుగ్రహించండి అని ప్రార్థన చేయడం మొదలుపెట్టారట. ఏమండి, మీరు శ్రమ కలగమని నాకు ప్రార్థన చేశారు, శ్రమల నుంచి తప్పించబడాలి, నేను క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయమంటే మీరు ఇలాగా ప్రార్థన చేస్తారా అంటే ఆయన చెప్పాడట, బాబు, నేను చేసే ప్రార్థన ఏంటంటే, ఇబ్బందుల నుంచి తొలగించబడాలంటే ముందు నీకు మీదకి శ్రమలు రావాలి, శ్రమలు వస్తేనే వాటి నుంచి తప్పించబడతావు అని నా ప్రార్థన చేశాను, అంతే తప్ప నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు. ఆ మాట నమ్మితే నీ శ్రమలు ఓర్చిన పిదప నీకు వృద్ధి కలుగుతుంది అని చెప్పారట. దేవునికి మహిమ కలుగునుగాక. నిర్గమకాండము మొదటి అధ్యాయము 12వ వచనం.
అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది
అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి.
వారు విస్తరించి ప్రబలిరి గనుక.
మళ్ళీ చదువుతారా?
అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది
అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించారట, వారు ప్రబలారట.
వారు విస్తరించి ప్రబలిరి.
దేవునికి మహిమ కలుగును గాక. ప్రబలిపోయారు. ఎప్పుడు? ఎప్పుడు శ్రమ పెట్టిన?
శ్రమ పెట్టిన కొలది.
పాస్టర్ గారు చేసిన ప్రార్థన కరెక్ట్ కాదా? శ్రమలు వస్తేనే వృద్ధి కలుగుతుంది. వాక్యములో కూడా అదే చెప్పబడుతుంది. నీకు శ్రమలు వచ్చాయా? ఓకే, నీకు శ్రమలు వస్తే వృద్ధి కలుగజేయబడతావు. ఎప్పుడు శ్రమలు వస్తాయో, శ్రమలలో ఏది నేర్చుకుంటావో అది నిన్ను వృద్ధి కలిగిస్తుంది అని నమ్మాలి. దేవా నాకు శ్రమలొద్దు, నాకు శ్రమలొద్దు, శ్రమలొద్దు అంటే నువ్వు వృద్ధి కలగజేయబడవు, నీలో వృద్ధి కనపడదు. దేవునికి మహిమ కలుగునుగాక.
రోమా సామ్రాజ్యంలో నీరో చక్రవర్తి ఈ రోమా రాజ్యాన్ని పరిపాలన చేశాడు. క్రీస్తు శకము 54 నుంచి క్రీస్తు శకము 68 వరకు ఆ నీరో క్రైస్తవులను హింసించే కార్యక్రమం చేపట్టాడట. క్రైస్తవులను హింసించడమే 14 సంవత్సరాల పాటు వాళ్ళని వేధించారట, క్రైస్తవులను హింసించారట. ఆ సమయంలో ఏం జరిగింది తెలుసా? చదవండి ఒక వాక్యం, మొదటి అధ్యాయము నిర్గమకాండము 9వ వచనం.
అతడు తన జనులతో ఇట్లనెను,
అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో
ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను
ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగా బలిష్టముగా ఉన్నది.
బలిష్టముగాను ఉన్నది. వారు విస్తరింపకుండునట్లు
చాలమ్మా, వారు విస్తరించారట, బలిష్టంగా తయారయ్యారట. కారణం ఏంటంటే వాళ్ళ మీద శ్రమలు వచ్చాయి. శ్రమలు వస్తేనే వృద్ధి కలుగుతుంది. ఇప్పుడు శ్రమలు వద్దని ఎవరైనా అలగలరా చెప్పండి? శ్రమలు వద్దన్న వారు చేతులు ఎత్తండి. శ్రమలు వద్దు అన్నవారు చేతులు ఎత్తండి. అందరికీ శ్రమలు కావాలా? దేవునికి మహిమ కలుగును గాక. శ్రమలు వద్దన్నవారు చేతులు ఎత్తండి అంటే ఎవరు ఎత్తలేదు కదా. కాబట్టి శ్రమలలోనే మీరు సమస్తమును నేర్చుకుంటారు, వాక్యాన్ని నేర్చుకుంటారట. శ్రమలు వచ్చినప్పుడే వాక్యం దగ్గరికి వెళ్తాం, శ్రమలు వచ్చినప్పుడే దేవుని దగ్గరికి వెళ్తాం కదా. ఏదో ఒకటి ఇంట్లో గొడవ రావాలి, ఏదో ఒకటి ఇంటి మీదకి రావాలి, ఏదో ఒక ఒంట్లోకి రావాలి, అప్పుడే దేవుని దగ్గరికి వెళ్తాం, అప్పుడు వాక్యం నేర్చుకుంటాం. శ్రమలలో నువ్వు వృద్ధి కలగజేయబడతావు. దేవునికి మహిమ కలుగునుగాక. రెండవ అంశం ఏంటంటే శ్రమల ద్వారా నీకు సౌందర్యం కలుగుతుందట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యోబు చాలా శ్రమలు అనుభవించాడు కదండి. యోబు అనుభవించిన శ్రమలు ఎవరైనా అనుభవించారా? ఎవరు అనుభవించలేదు. ఖచ్చితంగా యోబుకున్నటువంటి శ్రమలు ఈ లోకంలో ఎవరూ అనుభవించలేదు అని చెప్పాలి. అంతటి శ్రమలు అనుభవించాడు. అక్కడ ఒక వాక్యం రాయబడి ఉంది. ఆఖరు అధ్యాయంలోకి వెళ్ళిపోండి. యోబు గ్రంథము చివరి అధ్యాయం, అందులో 15వ వాక్యం అనుకోండి, చదవండి. 42:15, 42వ అధ్యాయము 15వ వచనం.
ఆ దేశమందంతటను యోబు కుమార్తెలంత సౌందర్యవతులు కనబడలేదు.
యోబు కుమార్తెలంతా సౌందర్యవతులు కనబడలేదు.
సౌందర్యవతులు కనబడలేదు.
యోబు కుమార్తెలు ముగ్గురు. యోబు కుమార్తెలంతా సౌందర్యవతులు ఎక్కడ కనిపించరట. సౌందర్యం ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? శ్రమల వలన కలిగింది. శ్రమల వలన నీకు సౌందర్యం కలుగుతుంది. నువ్వు బాగా సౌందర్యవతిగా రూపుదిద్దుకోవాలంటే ఏ క్రీములు రాయక్కర్లేదు, ఏ క్రీములు వాడక్కర్లేదు. నీ సౌందర్యం జనులకు కనిపించాలంటే నీ సౌందర్యం ఎక్కడ దాగి ఉందో తెలుసా? శ్రమలు అనుభవించిన మీదట విరజ సౌందర్యవతి ఆయను.
సువర్ణమయమాను.
హల్లెలూయా!
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు సౌందర్యవతిగా మార్చబడాలి అంటే నీ మీదకి శ్రమలు రావాలి. యోబు శ్రమలు అనుభవించిన దాని మీదట తన కుమార్తెలు అంత అందవతిలట, అంత అందగత్తెలట.
సౌందర్యవంతులు
యోబు కుమార్తెలంతా సౌందర్యవతులు కనబడలేదు ఎక్కడ.
సౌందర్యవంతులు కనబడలేదు.
శ్రమల ద్వారా మేలు కలుగుతుందట. మూడో విషయం, శ్రమల ద్వారా మేలు కలుగుతుంది. ఒక వచనం చదవండి. కీర్తనకారుడు రాస్తున్నాడు 119వ కీర్తనలో, 119వ కీర్తన 71వ చరణం. నేను నీ కట్టడలను నేర్చుకునినప్పుడు శ్రమ నొంది ఉండగా, శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను. శ్రమలు రావడం వల్లే నాకు మేలు కలిగింది. అవునా కాదా చెప్పండి? అవునానండి.
అవును.
ఎందుకంటే శ్రమలుంది నా మీదట, శ్రమలుందిన మీదట మేలు కలుగుతుందట. నువ్వెంత శ్రమలు అనుభవిస్తావో అంత నీకు మేలే. శ్రమల కోసం ప్రార్థన చేయండి. ఎవరు ప్రార్థన చేస్తారా శ్రమల కోసం? దేవా నాకు శ్రమలను ఇవ్వండి.
కానీ
హల్లెలూయా, హల్లెలూయా. 67 వచ్చిన చదవండి, అందులోనే 119 67.
శ్రమ కలుగక మునుపు
శ్రమ కలగక మునుపు నేను త్రోవ తప్పిపోయాను.
నేను త్రోవ విడిచి తిని.
శ్రమ కలుగక మునుపు నేను త్రోవ తప్పిపోయాను. నేను త్రోవలోకి రావాలన్నది నీ ఆశ కనుక నేను త్రోవలోకి ఎప్పుడు వచ్చానంటే శ్రమ కలిగిన తర్వాత వచ్చాను. నా దారిలోనికి నేను వచ్చాను. దారి తప్పి నన్ను దారిలోనికి నడిపించింది శ్రమే. అది నాకు మేలయ్యింది. నాలుగో విషయం చెప్తున్నాను, టకటకా చెప్పేస్తానే. నాలుగో విషయం, శ్రమల ద్వారా ఓర్పు కలుగుతుందట. నాలుగో విషయం ఏమేమి చూసాం? శ్రమల ద్వారా అభివృద్ధి, మొదటిది శ్రమల ద్వారా అభివృద్ధి. రెండవది ఏంటి? శ్రమల ద్వారా సౌందర్యం. మూడవది ఏంటి? శ్రమల ద్వారా మేలు. నాలుగవది అంటే శ్రమల ద్వారా ఓర్పు కలుగుతుందట. చూడండి, రోమపత్రిక 5వ అధ్యాయము 3, 4 వచనాలు. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగచేయునని ఎరిగి
కలగజేయనని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదము.
శ్రమలయందే మనము అతిశయపడుదము. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి. మేము ఎప్పుడు అతిశయపడతామంటే శ్రమలు వచ్చినప్పుడే. శ్రమ కలిగిందంటే నాకు వృద్ధి కలుగుతుంది, శ్రమ కలుగుతుందంటే నాకు మేలు కలుగుతుంది, శ్రమలు వచ్చాయంటే నాకు సౌందర్యం పెరుగుతుంది, శ్రమలు వచ్చాయంటే నాకు ఓర్పు పెరుగుతుంది కదండి. ఓర్పు పెరుగుతుందా లేదా? దేవునికి మహిమ కలుగును గాక. శ్రమల ద్వారా విధేయత కలుగుతుందట. శ్రమల ద్వారా విధేయత కలుగుతుంది. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. శ్రమల ద్వారా విధేయత నేర్చుకునేను. యేసు ప్రభువారు విధేయత నేర్చుకున్నారు. అతనికి శ్రమ కలిగింది, శ్రమలు అనుభవించారు. శ్రమలు అనుభవించిన మీదట తనకి విధేయత ఏంటో నేర్చుకున్నాను అని చెబుతున్నాడు హెబ్రీ పత్రికలో. శ్రమల ద్వారా కుమారత్వము దొరుకుతుందట. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కుమారుడు, ఆయన కుమార్తె అనబడతావట. దేవునికి మహిమ కలుగునుగాక. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 8వ చరణం, 8వ వచనం చదవండి త్వర త్వరగా. కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుతున్నారు.
పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు.
మీరు పొందని ఎడల దుర్బీజులైన వారు నా కుమారులు కాదు. అక్రమ సంతానం నా కుమారులు అనబడడు. నా కుమారులు విధేయత కలిగి శ్రమల ద్వారా నా కుమారత్వం పొందుకుంటారు. శ్రమలు ఎవరి మీదకి వచ్చారో వారు విధేయత నేర్చుకుంటారు, వారే నా కుమారత్వము అనుభవిస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. వారినే నేను కుమారులుగా కుమార్తెలుగా గుర్తిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. ఏడవ విషయం, ఆఖరి విషయం చెబుతున్నాను. శ్రమల ద్వారా నీకు ఘనత కలుగుతుంది. చప్పట్లు కొట్టండి ఒకసారి. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనం.
నశించిపోవు సువర్ణము
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము
అమూల్యమైన మీ విశ్వాసము,
ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై,
అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై
ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు
యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు కలుగుతుంది.
మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
శ్రమలు అనుభవించిన మీదట ఆయన ప్రత్యక్షమైనప్పుడు మీకు అనుభవించిన అన్నిటిలో కూడా మీకు మెప్పు కలుగుతుంది,
మెప్పును మహిమయు ఘనతయు, మహిమయు ఘనతయు కలుగు.
మహిమ ఘనత కలుగుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే శ్రమల ద్వారా ఘనత కలుగుతుంది, నువ్వు ఘనపరచబడతావు. 5వ అధ్యాయం పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం చదివితే ఈ విషయాన్ని తేటగా రాయబడుతుంది.
తన నిత్య మహిమకు
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలమే మీరు శ్రమ, మీకు శ్రమ కొంచెము కాలమే.
క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధి దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట
ఎల్లప్పుడూ మీకు శ్రమ ఉండదు, శ్రమ కొంచెము కాలమే. ఆ శ్రమ
తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి, తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును, బలపరచు.
పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఎప్పుడట? కొంచెము కాలమే మీరు శ్రమ అనుభవించాల్సి ఉంటుంది.
కొంచెము కాలము శ్రమపడిన పిమ్మట
కొంచెము కాలమే, లిటిల్ బిట్. మీ జీవితంలో ఎల్లకాలం శ్రమలు ఉండవు, కొద్ది కాలమే. శ్రమలు కలిగినప్పుడు ఏం జరుగుతుందట? మీరు వృద్ధి కలిగజేస్తారు, కలుగజేయబడతారు, అభివృద్ధి చెందుతారు. శ్రమలు కలిగినప్పుడే మీకు సౌందర్యం వస్తుంది.
సౌందర్యవంత
శ్రమలు కలిగినప్పుడే మీకు మేలు కలుగుతుంది.
మేలు,
శ్రమలు కలిగినప్పుడే ఓర్పు కలుగుతుంది. శ్రమలు కలిగినప్పుడే విధేయత నేర్చుకుంటారు. శ్రమలు కలిగినప్పుడే కుమారత్వము చూస్తారు. శ్రమలు కలిగినప్పుడే మీరు ఘనత వహిస్తారు. నిన్ను పరీక్షించడానికి కొరకే నీ మీదకు శ్రమలు వస్తాయి. మీరు పరీక్షకు నిలిచిన దాని మీద ఓర్పు సహనమును, రోమాపత్రిక శ్రమ ఓర్పును,
శ్రమ ఓర్పును, ఓర్పు సహనమును,
ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేయును. ఓర్పు మీకు అన్నీ కలగజేస్తాయి. ఓర్పుతో ఉండండి, శ్రమలు అనుభవించండి.
శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను.
శ్రమలు పొందిన మీదట నువ్వు నిరీక్షణ కలిగి ఉంటావు. శ్రమలు కలిగిన దేమిట వృద్ధి కలగజేయబడతావు. శ్రమలు వచ్చిన మీదట నువ్వు సౌందర్యవతిగా మార్చబడతావు. దేవుడి వాక్య భాగమును మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.